ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెండింగ్ పథకాలపై గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఈ జిల్లాల్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సంక్షేమ పథకాలు అమలుకు నిధులన్నీ కూడా విడుదల చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. అయితే కనుక ఎవరెవరికైతే పెండింగ్ పథకాలు అమల్లో ఆగిపోయాయో వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు పడబోతున్నాయి. ఇక సార్వత్రిక ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లో ఉండడంతో సంక్షేమ పథకాల అమలు నిధుల విడుదలను ఈసీ అడ్డుకుంది. అయితే ప్రస్తుతం పోలింగ్ ముగిసినందున డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకాలకు అధికారులు నిధులు విడుదల చేశారు. ఈ మేరకు బుధవారం రాత్రి ఆసరా పథకానికి 1480 కోట్లు, ఇక అలాగే జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం 502 కోట్లు విడుదలయ్యాయి. ఈ పరిణామంతో లబ్ధిదారులకు అందజేస్తున్న నగదు బదిలీ ప్రక్రియ పునఃప్రారంభమైంది. అంటే జనవరి నుంచి విడుదల చేసిన ఈ ఏవైతే వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం అగ్రవర్ణాల్లోని పేద మహిళలకు ఇచ్చి 15,000, అలాగే విద్యా దీవెన, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇలాంటి పథకాలు అయితే చాలా పెండింగ్లో ఉండిపోయినాయి కదా. ఆ పథకాలన్నిటికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ముందు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆసరాకి 1480 కోట్లు విడుదల చేశారు. ఇక విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ కోసం 502 కోట్లు. ఇంకా మిగిలిన పథకాలకు ఏవైతే వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు కూడా మరో 2 రోజుల్లో నిధులు విడుదల చేయనట్లయితే ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మొత్తం జనవరి నుంచి 6 మార్చి వరకు కూడా 6 పథకాలకు సంబంధించిన 14,000 కోట్లను ప్రభుత్వం లబ్ధిదారులకు విడుదల చేసింది. అయితే ఎన్నికల దగ్గరికి రాగానే నగదు విడుదల చేయకుండా అధికార పార్టీ తీరా పోలింగ్ వరకు చూశారని, ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు అందరి ఖాతాలో జమ చేసేందుకు సిద్ధమయ్యారని టీడీపీ ఆరోపించింది. ఈ విషయంపై ఈసీకి ఫిర్యాదు చేయగా వారు నిధులను పోలింగ్ అయ్యేంత వరకు విడుదల చేయకుండా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. సో ఇప్పుడు అన్ని డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది.